కువైట్ నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో మన తెలుగు వారికి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అన్న నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి నవంబర్ 20, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మనలో చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది. కువైట్కి కొత్తగా విజిట్ లేదా టూరిస్ట్ వీసా పైన వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కూడా బయోమెట్రిక్స్ తీసుకుంటారా లేదా అన్నటువంటి సందేహం అయితే కనుక చాలామందికి ఉంది. సో దీనికి సమాధానం ఏమిటంటే, కువైట్కి ఎవరైతే విజిట్ వీసా, టూరిస్ట్ వీసా పైన వస్తుంటారో వాళ్ళకి కూడా బయోమెట్రిక్స్ అయితే కనుక ఎయిర్పోర్ట్లో తీసుకోవడం జరుగుతుంది. అయితే ఒకవేళ అక్కడ కనుక బయోమెట్రిక్స్ తీసుకోకపోతే వాళ్ళు రిటర్న్ వెళ్ళేటప్పుడు బయోమెట్రిక్స్ నమోదు చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కువైట్లో మనకి బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవడానికి కొన్ని సెంటర్స్ అయితే కనుక ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి వీళ్ళు బయోమెట్రిక్స్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకొని అప్పుడు వాళ్ళు రిటర్న్ వెళ్ళాల్సి ఉంటుంది ఎయిర్పోర్ట్ ద్వారా. అది వాళ్ళు ఎయిర్పోర్ట్ ద్వారా వచ్చింటే ఎయిర్పోర్ట్ ద్వారా కావచ్చు, లేదంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏ మార్గంలో వెళ్తే అలాగా జలవాయు భూ మార్గాల్లో ఏ దారిలో వెళ్ళినా సరే, ఎయిర్పోర్ట్లో కావచ్చు, షిప్లో వెళ్ళినా సరే, లేదు మామూలు రోడ్డు మార్గంలో వెళ్ళినా సరే కంపల్సరీగా బయోమెట్రిక్స్ అయితే కంప్లీట్ అయ్యి ఉండాలి వాళ్ళు వెళ్ళే సమయానికి. మ్యాక్సిమం వాళ్ళు వచ్చేటప్పుడే ఎయిర్పోర్ట్లో తీసుకుంటారు. ఒకవేళ తీసుకోకపోతే వెళ్ళేలోపు వీళ్ళు బయోమెట్రిక్ సెంటర్స్కి వెళ్ళేసి నమోదు చేసుకుని వెళ్ళాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది టూరిస్ట్ వీసా పైన వచ్చినా లేదు విజిట్ వీసా పైన వచ్చినా సరే సేమ్ ఇదే ప్రాసెస్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే కొత్త వీసా పైన వచ్చే వాళ్ళకి మీకు అందరికీ తెలిసిన విషయమే, కంపల్సరీగా ఖాదీ వీసా వాళ్ళకి అయితే ఎయిర్పోర్ట్లో తీసుకుంటారు. ఒకవేళ ఇన్ కేస్ అక్కడ తీసుకోకపోతే బయట తీసుకొని వాళ్ళ అకామా అయితే కొట్టించుకోవాల్సి ఉంటుంది. సూని వీసా వాళ్ళకి మాత్రం కంపల్సరీగా బయటే బయోమెట్రిక్స్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తారు, ఎయిర్పోర్ట్ అయితే చేయరు. నెక్స్ట్ కువైట్ నుంచి ఎవరైతే ఇంటికి వెళ్ళాలనుకుంటుంటారో అలాంటి వాళ్ళు బయోమెట్రిక్స్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వకుండా ఉంటే వెళ్ళడానికి కుదరదు. తప్పనిసరిగా వాళ్ళు బయోమెట్రిక్స్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అది ఆల్రెడీ అకామా ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే, ఖాదీ వాళ్ళు కావచ్చు, సూన్ వాళ్ళు కావచ్చు, ఎవరికైనా సరే బయోమెట్రిక్స్ ప్రాసెస్ ఇంకా కంప్లీట్ అవ్వకుండా ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే తప్పనిసరిగా బయోమెట్రిక్స్ అనేటువంటిది కంప్లీట్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఎయిర్పోర్ట్లో చేసుకుని వెళ్తాము అంటే లేదు, ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్లో చేయట్లేదు, ఆపేసిండారు ఇటు నుంచి వెళ్ళే వాళ్ళకి. సో కంపల్సరీగా వాళ్ళు బయోమెట్రిక్ సెంటర్స్ ఏవైతున్నాయో అక్కడ ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని అప్పుడు మీరు టికెట్ తీసుకొని ఇంటికి వెళ్ళడానికి ట్రై చేయండి. డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ చేసుకోవచ్చు అనుకుంటే మాత్రం అది మళ్ళీ మీరు రిటర్న్ రావాల్సి ఉంటుంది, ఆ టికెట్ డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి. కాబట్టి ముందస్తుగా బయోమెట్రిక్స్ అయితే కనుక కువైట్ నుంచి బయలుదేరే వాళ్ళు మీ బయోమెట్రిక్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిందా లేదా చెక్ చేసుకోండి. ఆల్రెడీ మీరు చేసుకొని ఉంటే ఓకే, ఒకవేళ చేసుకొని ఉంటే అప్డేట్ అవ్వకపోతే దానికి మీరు ఏం చేయాలి, సాహిల్ అప్లికేషన్ ఓపెన్ చేసి సాహిల్ అప్లికేషన్లో మనకి సర్వీసెస్లోకి వెళ్ళినట్లయితే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లోకి వెళ్ళండి. అక్కడ సెక్యూరిటీ సర్వీసెస్లోకి వెళ్తే కనుక మీకు బయోమెట్రిక్స్ అవసరమా లేదా, అంటే మీకు కంప్లీట్ అయిందా లేదా అనేటువంటి స్టేటస్ అయితే చూపిస్తుంది. అక్కడ మీ బయోమెట్రిక్స్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యింటే గ్రీన్ మార్క్ వస్తుంది, అవ్వకుండా ఉంటే కనుక రెడ్ మార్క్ వస్తుంది. సో ఆ విధంగా కూడా మీకు మీరే చెక్ చేసుకోవచ్చు, ఇతరులదైనా కూడా చెక్ చేయొచ్చు. సో ఈ సాహిల్ అప్లికేషన్ ఎవరికి పనిచేస్తుంది? అలా అకమా ఉండే వాళ్ళకి. సో అలాంటి వాళ్ళు మాత్రం ఆ విధంగా చెక్ చేసుకోగలరు. అయితే విజిట్ వీసా పైన అలాగే టూరిస్ట్ వీసా పైన వచ్చే వాళ్ళకి అలా చెక్ చేసుకోవడానికి కుదరదు. కాకపోతే వాళ్ళకి అకామా కూడా కొట్టరు, సివిల్ ఐడి కార్డు కూడా ఉండవు కాబట్టి డైరెక్ట్గా వాళ్ళు వీసా కాపీ పట్టుకుని వెళ్ళి బయోమెట్రిక్స్ కనుక నమోదు చేసుకోవచ్చు. ఒకవేళ మీరు వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్లో కనుక తీసుకొని ఉంటే ఇంకా మళ్ళీ సపరేట్గా అవసరం లేదు. ఎయిర్పోర్ట్లో మీకు బయోమెట్రిక్స్ ప్రాసెస్ కనుక కంప్లీట్ అవ్వకుండా ఉంటే బయట తప్పనిసరిగా తీసుకోవాలి. ఇది చాలామందికి ఇది ఉపయోగపడచ్చు. సో మీ ఫ్రెండ్స్ కూడా ఈ సమాచారాన్ని తెలియచేయండి, ఎందుకంటే చాలామందికి ఇదే డౌట్ ఉంది, బయోమెట్రిక్స్ తీసుకుంటారా లేదా, ఒకవేళ తీసుకోకపోతే ఏంటి, ఇవన్నీ కూడా. ఒకవేళ ఎయిర్పోర్ట్లో తీసుకోకపోతే మీరు వెళ్ళేలోపు కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఏదైనప్పటికీ కువైట్ నుంచి బయలుదేరేటప్పటికి మీ బయోమెట్రిక్స్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయ్యి ఉండాలని చెప్పేసి దీని యొక్క సారాంశం. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లో గడిచిన 24 గంటల్లో కువైట్లోని హాస్పిటల్స్ దగ్గర నో పార్కింగ్లో ఎవరైతే వెహికల్స్ పార్క్ చేసి ఉంటారో అలాంటి వాటికి సంబంధించి 333 ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. జాబర్ హాస్పిటల్ దగ్గర 23, ఫర్వానియా హాస్పిటల్ దగ్గర 66, ఆదాన్ హాస్పిటల్ దగ్గర 75, అలాగే జహ్రా హాస్పిటల్ దగ్గర 70 ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు. సో మీలో ఎవరైనా సరే మన డ్రైవర్ సోదరులు కానీ సరే హాస్పిటల్ కనుక వెళ్తున్నట్లయితే మీ వెహికల్ని పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేస్తున్నారా లేదా నో పార్కింగ్ ప్లేస్లో చేస్తున్నారా చూసుకోండి. ఎందుకంటే హాస్పిటల్స్ దగ్గర కూడా ఎమర్జెన్సీగా కువైట్ వాళ్ళు చెప్పారని చెప్పేసి మనం ఎక్కడో దగ్గర ఆపేసాం అనుకోండి, దానికి కూడా ఫైన్స్ అయితే కనుక పడుతున్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండాలి. కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు కువైట్ వ్యాప్తంగా పలు గవర్నరేట్లో మాదకద్రవ్యాల కేసులో ఒక 6గురిని అయితే కనుక అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ కువైట్లోని షువేక్ ప్రాంతం, అలాగే సాల్మియా ప్రాంతం, సాల్వా ప్రాంతం, జహరా, తైమా ఈ ప్రాంతాల్లో 6గురిని అయితే అదుపులో తీసుకున్నారు. వీరి దగ్గర నుంచి భారీగా మాదకద్రవ్యాలు అయితే స్వాధీనం చేసుకున్నారు. 3 కేజీల మెథాంఫెటమైన్ అంటే క్రిస్టల్ మెత్ అని చెప్పేసి అంటారు కదా దాన్ని, అలాగే 5.1 కేజీల మరిజునా, అలాగే 115 గ్రాముల హాషిస్, 6 గ్రాముల కొకైన్, అలాగే 6200 సైకోట్రోపిక్ మాత్రలు అంటే మత్తును కలిగించేటువంటి మాత్రలు. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ట్రమడాల్ మాత్రలు అని చెప్పేసి కావచ్చు, లిరికా మాత్రలు కావచ్చు, ఇలాంటివి అనమాట. సో అలాంటి వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రిఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి minister of commerce and industries వాళ్ళు కువైట్లోని పలు ప్రాంతాల్లో ఈ కార్ మెయింటెనెన్స్ షాపులు ఏవైతే ఉంటాయో, గ్యారేజ్లు ఏవైతే ఉంటాయో అక్కడ తనిఖీలు నిర్వహించడం జరిగింది. అక్కడ కొన్ని షాపులకి వీళ్ళు ఉల్లంఘనలు కూడా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. కారణం ఏంటంటే ఈ కార్లకి టింటెడ్ గ్లాసెస్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అలాంటివి వాటిని అతిక్రమించి వాటికి ఆ టింటెడ్ గ్లాసులు ఏదైనా వాళ్ళు వేయడం జరుగుతుంది. అలాగే సైలెన్సర్ల విషయంలో కావచ్చు, అలాగే శబ్దాన్ని కలిగించేటువంటి ఎక్కువ అధిక శబ్దం కలిగించేటువంటి హార్న్స్ కానీ సైలెన్సర్లు కానీ ఇలాంటివి. సో ఈ విధంగా పలు రకాలైనటువంటి ఉల్లంఘనలు అయితే అక్కడ నమోదు చేయడం జరిగింది. సో భద్రతాధికారులు తెలియజేస్తున్నారంటే ఈ కారు గ్యారేజ్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా భద్రతాధికారుల యొక్క సూచనలు ఏవైతే ఉంటాయో అలాగే వారి యొక్క నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటికి లోబడే వాళ్ళు ఉండాల్సి ఉంటుంది. అలా కాకుండా ఎలా పడితే వాళ్ళు మెయింటెనెన్స్ మేము చేస్తాము, ఈ కార్లు రిపేర్ చేయడంలో కానీ, వాటికి సైలెన్సర్లు బిగించడంలో కానీ, లేదంటే కార్లకి పెయింటింగ్ మార్చడంలో కానీ, లేదంటే ఏదైనా ఎంబ్లమ్స్ అంటే జాతీయ చిహ్నాలని వాటిపైన ముద్రించడం కానీ, అంటే కువైట్కి సంబంధించిన రాజు కావచ్చు, జాతీయ జెండాలు కావచ్చు, ఇలాంటివి పెట్టడం కానీ ఇలాంటివి చేస్తే కనుక చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇప్పుడు ఇలాంటివి చాలా గుర్తించి వాళ్ళకి ఉల్లంఘనలు అయితే కనుక నమోదు చేశారు. ఈ మధ్య కాలంలో సైబర్ నేరగాళ్ళ సంఖ్య ఎక్కువైపోతుంది, ఆన్లైన్ మోసాలు చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. సో అలాంటి కేసు ఒకటి కువైట్లో చోటు చేసుకుంది. ఈజిప్ట్కి సంబంధించిన ఒక ప్రవాసీయుడు హవల్లి ప్రాంతంలోని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. తన బ్యాంక్ అకౌంట్లో నుంచి 2740 కువైటీ దినార్లు ఎవరో కాజేశారు అని చెప్పేసి. అది నా ప్రమేయం లేకుండా నా అకౌంట్లో నుంచి 3 ట్రాన్సాక్షన్స్ కింద ఆ అమౌంట్ అయితే కట్ అయిందని చెప్పేసి తెలియజేస్తున్నాడు. అతను ఎలాంటి ఓటీపీ కానీ ఏమీ ఇవ్వలేదు, కానీ అమౌంట్ అయితే కట్ అయింది. సో దీంతో భద్రతా అధికారులు బ్యాంక్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి యొక్క సహకారంతో వాళ్ళ దగ్గర నుంచి డేటా కలెక్ట్ చేసి దాని తర్వాత కేసు ఏదైనా నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కాబట్టి భద్రతాధికారులు తెలియజేస్తున్నారంటే ఎవరైనా సరే మీకు ఫోన్ చేసి కానీ వీడియో కాల్స్ కానీ ఏవైనా సరే చేసి లేదంటే లింకులు కానీ పంపించి మీకు సంబంధించిన డేటా ఏదైనా అడిగితే కనుక డేటాని ఇవ్వకండి అని చెప్పేసి అంటున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో కొన్ని బ్యాంకులకు సంబంధించినవి అలాగే టెలికమ్యూనికేషన్ సంబంధించినటువంటి లోగోలు ఇలాంటి వాటితోటి కొన్ని వాట్సాప్ మెసేజ్లు అయితే వస్తున్నాయి. అలాగే కొన్ని లింకులు కూడా వస్తున్నాయి. ఆ లింక్ క్లిక్ చేస్తే డైరెక్ట్గా బ్యాంకుకి సంబంధించినటువంటి వెబ్సైట్ లాగానే ఓపెన్ అవుతుంది ఆ లింక్లో నుంచి, కానీ అది డూప్లికేట్ వెబ్సైట్లు ఉంటున్నాయి. సో ఆ విధంగా కూడా కొంతమంది మోసం చేస్తున్నారు. కాబట్టి మీకు ఏదైనా లింకులు వచ్చి ఆ లింకుల ద్వారా పేమెంట్ చేయమంటే కనుక అది తెలిసిన వాళ్ళు పంపిస్తున్నారా తెలియని వాళ్ళు పంపిస్తున్నారా ఏంటంటే చూసుకొని కొద్దిగా జాగ్రత్తగా ట్రాన్సాక్షన్స్ అయితే చేయండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. జనరల్గా మనకి సూర్యాస్తమయం సూర్యోదయం ఈ రెండింటికి మధ్య తేడా అయితే కనుక మనందరికీ తెలుసు, 12 గంటల తేడా ఉంటుంది. అలాగే రోజు మొత్తానికి మనం చూసుకున్నట్లయితే 24 గంటలు ఉంటుంది. సో మనకి పగలు రాత్రి రెండు కూడా చూస్తాం, 24 గంటల వ్యవధిలో పగలనే చూస్తాం, రాత్రి చూస్తాం. అయితే ఇదే భూమిపైన ఒక ప్రదేశం ఉంది, అక్కడ మాత్రం సుమారుగా 65 రోజుల పాటు సూర్యుడే కనిపించడు. ఇంతకీ ఎక్కడ ఏంటని చెప్పేసి అనుకుంటున్నారా? వివరాలకు వెళ్ళినట్లయితే అమెరికాకి ఉత్తరాన ఉన్నటువంటి అలాస్కాలో ఉన్నటువంటి బారో ఈ ప్రాంతం ఏంటంటే ఈ నవంబర్ 18వ తారీఖు నుంచి జనవరి 22వ తారీఖు వరకు సూర్యుడు అక్కడ కనిపించడు. మొత్తం అంతా చీకటిగానే ఉంటుంది, మొత్తం లైట్లు వెలుతురులోనే అక్కడంతా కూడా కొనసాగుతుంది. అయితే రోజువారీ కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలు స్కూల్కి వెళ్తారు, అలాగే అక్కడ రోజు వేటకు వెళ్ళే వాళ్ళు వేటకు వెళ్తారు, డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు డ్యూటీలకు వెళ్తారు, అన్నీ యథావిధిగా కొనసాగుతాయి. కానీ సూర్యుడు మాత్రం ఉండడు.
సో చలి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది, చలి తీవ్రత అంటూ ఉంటుంది. సో మొత్తం మీద 65 రోజుల పాటు అక్కడ చీకటి అయితే కనుక ఉంటుంది. జనవరి 22వ తారీఖున మళ్ళీ అక్కడ సూర్యుడు అయితే కనుక ఉదయిస్తాడని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ లోపు వీళ్ళు ఆ చలిలోనే, ఆ ఐస్ గడ్డలోనే కాలం అయితే కనుక గడపాల్సి ఉంటుంది. సో ఇది అమెరికాకు ఉత్తరాన ఉన్నటువంటి అలస్కాలోని బారు అనేటువంటి ప్లేస్ ఇది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి, ప్రపంచంలో చాలా వింతలు అయితే కనుక ఉన్నాయి. మనం చూస్తున్నటువంటిదే కాదు, తెలియనవి చాలా ఉన్నాయి. ఇలా చూడండి పాపం, 65 రోజుల పాటు సూర్యుడు కనిపించడంటే ఎలా ఉండాలి? చీకట్లోనే, మొత్తం చీకటే. ఇంకా వాళ్ళకి పగులు అనేవాడు సూర్యుడే కనిపించడు, ఇంక ఎలా బతకాలి వాళ్ళు? మనం ఒక రోజు ఇంట్లో కరెంట్ లేకపోతేనే నానా తంటాలు పడిపోతాం. అలాగే ఒక రోజంతా ఇంట్లో ఉండాలంటేనే చాలా ఇబ్బంది పడతాం. అలాంటిది 65 రోజుల పాటు సూర్యుడిని చూడకుండా చీకట్లోనే అన్ని పనులు వాళ్ళు చేసుకోవాలంటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. దీన్నే అక్కడ ఏమని పిలుస్తారంటే లాంగ్ పోలార్ నైట్ అని చెప్పేసి పిలుస్తారు. ఎందుకంటే 65 రోజుల పాటు రాత్రి ఉంటుందంటే అది చాలా ఎక్కువే కదా. సో ఆ కారణం చేత దీన్ని, ఈ సీజన్ని లాంగ్ పోలార్ నైట్ అని చెప్పేసి పిలుస్తారు. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ వారాంతంలో కొద్దిగా చల్లగా అయితే కనుక వాతావరణం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. పగటి వేళల్లో గరిష్టంగా 28 నుంచి 29 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటే, రాత్రి వేళల్లోకి వచ్చేటప్పటికి 12 నుంచి 11 డిగ్రీల ఉష్ణోగ్రతకి అయితే కనుక తగ్గిపోతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి రాత్రుల్లో చాలా చల్లగా ఉండనుంది ఈ వారాంతంలో. మన ఒక సబ్స్క్రైబర్ అయితే కనుక మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని అయితే కనుక పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు వచ్చి హిషామ్ అహ్మద్ అబ్దుల్ గలీల్ అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే హిషామ్ అహ్మద్ అబ్దుల్ గలీల్ అని నా పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో షేక్ మహమ్మద్ జాయిద్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మహమ్మద్ ఖలీల్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 287 రూపాయల 52 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 37 దినార్ల 94 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 40 దినార్ల 451 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.